ఇది జరగాలి మళ్ళీ సిద్ధాంత స్పష్టత కొరకు అని అడిగితే ఎవరు కూడా పట్టించుకోలేదు. కానీ ఇన్నాళ్లకు మళ్ళీ ఆ తలంపు మీ ద్వారా దేవుడు బయటకు తీసుకొచ్చాడు. నలభై ఐదేళ్ల నా స్వప్నం ఇది. ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యమే అని నేను నమ్ముతున్నాను. కాబట్టి ప్రశ్నలకన్నిటికీ కూడా ఒక స్పష్టమైనటువంటి జవాబు పొంది ప్రశ్నలన్నీ తొలగించుకొని ఇదే సత్యం, ఇదే నమ్మాలి, దీనికి లేఖనాధారం ఇది, తార్కికమైన ఆధారం ఇది, లాజికల్ ప్రూఫ్, స్క్రిప్చరల్ ప్రూఫ్, ఈ రెండు రకాల ప్రూఫ్స్ని ఆఫర్ చేసి ఇంకా ఆ విషయంలో ప్రశ్నే మిగలకూడదు. ఇంకా ఇంకెవరూ ప్రశ్నించడానికి అవకాశం లేని విధంగా దాన్ని తుదముట్ట ఆ వివాదాన్ని పరిష్కరించేసేయాలి. అలాగా మంచి ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని.